Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So నాభి స్థానం చాలా గొప్పది. ఇక్కడ అనేక రకాల నాడులు ఉంటాయి. ఇక్కడ ఒక మ్యాజిక్ ఆయిల్తోని మనం మసాజ్ చేయడం ద్వారా ఇంటర్నల్ ఆర్గాన్స్ని రిపేర్ చేయొచ్చు. అంతేకాదు సో మన శరీరాన్ని మొత్తం హీల్ చేసుకోవచ్చు. మరి దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, మీరు చక్రాస్ గురించి చెప్తూ ఉంటారు. నాభి దగ్గర మణిపూరక చక్ర ఉంటుంది, ఇక్కడ ఒకలాంటి చక్ర, ఆజ్ఞా చక్ర అట్లా ఉంటుందని మొత్తం షట్ చక్రాలు చెప్తూ ఉంటారు.
ఆజ్ఞాచక్రం ఉంటుంది. సప్త అంటే సట్ కాదు, సప్త హోతలు అంటారు. సప్త హోత అంటే ఏడు చక్రాలు, ప్రధానమైనటువంటి చక్రాలు ఏడు. చెప్పండి.
అయితే గురూజీ, ఇప్పుడు నాభి స్థానం చాలా గొప్పది. అన్ని ఆర్గాన్స్కి అక్కడ నుంచి నాడులు కనెక్ట్ అయి ఉంటాయి. అక్కడ కానీ ఒక రకమైన ఆయిల్తో మసాజ్ చేస్తే కనుక ఇవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి బాగా పనిచేస్తాయి, హీల్ అవుతాయి అని కూడా చెప్తారు. అదేంటి గురువు గారు?
అంటే సహజంగా మీరు అడిగిన ప్రశ్న నాభిలో ఏదైనా తైలం వేస్తే ఉపయోగం అని మనం చాలాసార్లు వీడియోల్లో చేసాం. అంటే ప్రతి ఎప్పటికప్పుడు అంటే ఇంకా నాకు వేరే వేరే ఏమీ లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. దీన్ని మనం సమాజంలో చూడాలనుకుంటున్నాం కాబట్టి సన్ స్పిరిచువల్ సొసైటీ అంటే సూర్యుడి యొక్క ఉద్దేశం ఏంటంటే చేష్టలుడిగి జీవోత్సవం అయినటువంటి ప్రపంచాన్ని తన రాకతో నిద్ర లేపటమే. చీకటితో అందరం కూడా ఏమీ చేయలేక నిద్రపోతుంటాం, అంటే లేవగలిగితే లేచినట్టు, ప్రాణం ఉన్నట్టు లెక్క.
అవును గురువుగారు.
అలాంటి చేష్టలుడిగి శవంలా పడి ఉన్నటువంటి జగత్తుకి తన కిరణాలతో ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉంటాడు సూర్యనారాయణ.
అవును అవును.
ఇలా మన శరీరంలో కూడా ప్రారంభం నాభే. ఒక ఊంబులో, తల్లి గర్భంలో పిండము ఎక్కడి నుంచి కనెక్షన్ తీసుకుంటుంది? సర్వము అక్కడే ఉంది. అగ్ని, దాన్ని అగ్నిస్థానం అంటాం. మూల మణిపూరక చక్రం దగ్గర ఉన్నటువంటి చక్రం పది దళాలను కలిగి ఉంటుంది. అందులో ఉన్నటువంటి బీజం అగ్ని బీజం రమ్మనే మంత్రాన్ని కలిగి ఉంటుంది. ఇక అక్కడి నుంచే ఇక మిగతా వ్యవస్థ అంతా కూడా లోయర్ ఎమోషన్స్ కావచ్చు, హయ్యర్ ఎమోషన్స్ కావచ్చు. సప్త హోతలు, ఏడు చక్రాలు, సప్త ధాతువులని కూడా మన శరీరం ధాతు ధాతువులు కలిగే ఉంటాయి. మనం మనం అంటే మెడికల్ టర్మినాలజీలో మీరు మాట్లాడుకునే కాపరు, జింకు ఇలాంటివన్నీ కూడా ఆ సప్త ధాతువుల్లోనే ఉంటాయి. వీటిలన్నిటిని కూడా ప్రేరణ చేసేది మణిపూరక చక్రం.
ఓకే.
అందుకని దీని మీద ఎంత రీసెర్చ్ చేస్తున్నా కూడా ఇది అంతుచిక్కని నిగూఢ రహస్యం. ఎప్పటికప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చేస్తూ, ఋషులు మునులు చేస్తూ దాన్ని మనకు అందిస్తూ ఉంటారు. దాన్ని మనం రీసెర్చ్ చేసుకుంటూ వెళ్తాం. దీంట్లో ప్రధానంగా ఎందుకంటే చూడండి, ఇప్పుడు స్టెమ్ డోనర్స్ స్టెమ్ దాస్తున్నారు, దాన్ని దాచిపెట్టు డోనర్ మనం దాచిపెట్టుకుంటున్నాం.
అవును అవును.
ఎందుకంటే రేపొద్దుట ఇంటర్నల్గా ఏదైనా ఆర్గానిక్ ప్రాబ్లం అయితే దాని నుంచి దీన్ని తయారు చేయొచ్చు.
కట్ చేసి ముడేసిన తర్వాత కొంత బయట దాచారు, మిగతాది లోపల ఉందిగా, అది ఎప్పుడు కూడా యాక్టివ్గానే ఉంటుంది. చాలా జాగ్రత్తగా దాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే చాలా మందికి అంబిలికం హెర్నియా వస్తుంది నాభి దగ్గర, అది పాడైపోతుంది. ఇంకా అక్కడక్కడ మెస్ చేసి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఎందుకు అంటే ఆ చిన్నప్పుడు జరగాల్సినవన్నీ జరగట్లేదు. పూర్వం ఒక చంటి పిల్లకి స్నానం చేయించాలి, నెలల పిల్లకి డెలివరీ అయిన తర్వాత నువ్వుల నూనె బొడ్డులోను, ముక్కులోను, చెవుల్లోను, నవరంధ్రాల్లోనూ నూనె అన్నట్టుగా రాసి మసాజ్ బాగా నలిపి ఆయిల్తో మసాజ్ చేసి నలుగు పెట్టి పడుకోబెట్టేవారు. వాళ్ళు చాలా హెల్దీగా ఆరోగ్యంగా అద్భుతమైనటువంటి భారతదేశానికి వెన్నెముకల్లా నిలబడ్డారు.
కానీ అట్లా ఆయిల్ నేను ఇప్పుడు నోస్ట్రల్స్లో వేసిన, ఇయర్స్లో వేసిన అది ఇబ్బంది కదా గురువు గారు.
ఎందుకు ఇబ్బంది అమ్మా? అంటే అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఏంటి? అప్పుడు ఉన్న జనానికి ఇప్పుడున్న జనానికి మనుషులమేగా, ఆ పద్ధతులన్నింటినీ పాడు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నామేమో, దానివల్ల ఇబ్బంది కాదు. నూనె ముక్కలు వేసుకుంటే ఇబ్బంది వస్తుందా? వస్తుందా? ఏమో ఏమొస్తుంది?
ఏమో ఊపిరాడని పరిస్థితి అట్లా వస్తుంది కదా.
ఎందుకు వస్తుంది? నువ్వు మెలకువగా ఉన్నప్పుడు కదా, నిద్రపోయేటప్పుడు కదా కదా వేసేది. ఒక బేబీకి పొద్దుటే తలంటు స్నానం చేసేటప్పుడు ముందు తీసుకొచ్చి ఎండలో కూర్చోబెట్టి చెవుల్లోనూ వాటిలోనూ నూనె వేసి శుభ్రంగా అలా బాగా మసాజ్ చేసి స్నానం చేశారు. అయిపోయిన తర్వాత తిరిగి పెడతారు, శుభ్రంగా సున్నితమైనటువంటి బట్టలతో మొత్తం అన్ని క్లీన్ చేస్తారు, శుభ్రంగా సాంబ్రాణి పొగేస్తారు, పడుకోబెట్టారు. ఏంటి ఇబ్బంది వచ్చింది? ఎందుకు వస్తుంది?
ఇప్పుడు సాంబ్రాణి పొగ కూడా వేయకూడదు.
ఎందుకని?
ఎందుకంటే మంచి సాంబ్రాణి దొరకట్లేదు.
అసలు సాంబ్రాణి ఎలా తయారు చేస్తారో తెలుసా? ఒక చెట్టు గమ్ముని ప్రాసెస్ చేసి తయారు చేస్తారు. అందులో మంచి చెడే ఉందమ్మా, సువాసన వస్తూ ఉంటుంది సాంబ్రాణి. లేదు ఆవు పిడకలుతో ఆవు పిడకలతో మీరే సొంతంగా తయారు చేసుకుంటే ఆవు పిడకల్ని ఇలా చేసి ఆ వేడిని, కాస్మిక్ ఎనర్జీ, అందులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. లేదా కరివేపాకులు వేసుకోండి మీరు. అదే అవి చెయ్యి అంటే ఇవి దొరకట్లేదని మీరు మేజర్గా జరగాల్సిన ప్రక్రియని ఆపేస్తే ఆరోగ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇదంతా సైన్స్ అర్థం కాదు కాబట్టి కథల రూపంలో ఇలా మార్చింది శాస్త్రం. దాన్ని మనం ఇబ్బంది పడిపోయి ఇప్పుడు అనారోగ్యాలు వస్తున్నాయి, వాటితో ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు నేను మనం బొడ్డులో ఆవు నెయ్యి వేసుకుంటే మంచిది అని చెప్తాను ఒక రకంగా, కొబ్బరి నూనె వేసుకుంటే మంచిది అని చెప్తాను ఒక రకంగా, ఆవాల నూనె వేసుకుంటే మంచిది ఒక రకంగా, నువ్వుల నూనె వేసుకుంటే మంచిది. చాలా రకాల ఆయిల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరో ఒకరు ప్రాసెస్ చేసి తయారు చేసింది. ఏ మంచివి రావట్లేదని వేసుకోవటం మానేస్తాం, సొంతంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలా అంటే ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ప్రాపర్టీ ఉంది. ఇవన్నీ అంటే అయిపోయినాయి, ఆ ఏజ్ దాటి వచ్చేసాం. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెగ్యులర్గా మనకున్న సమస్యలు, శరీరం డిహైడ్రేట్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. శుభ్రంగా నైట్ పడుకునేటప్పుడు ఒక రెండు చుక్కలు కొబ్బరి నూనె వేసుకుని మసాజ్ చేసుకుని పడుకోవచ్చు. అలాగే చాలామంది అంటే మనకి స్ప్లీన్ అనే ఆర్గాన్ చాలా ఇంపార్టెంట్. ఇది ఎయిర్లో ఉన్న ఎనర్జీని రిసీవ్ చేసుకుంటుంది. స్ప్లీన్కి లిప్స్కి అనుసంధానం ఉంది. పెదాలు పొడిబారిపోతున్నాయి, డ్రై అయిపోతున్నాయి. మనం శుభ్రంగా ఇది ఆలివ్ ఆయిల్ బొడ్డులో వేసుకుని మసాజ్ చేయడం ద్వారా ఈ పెదాలకి అంటే ఎలా పని చేస్తుంది అసలు అంటే ఇవి డ్రై అవుతున్నప్పుడు ఇక్కడ మాయిశ్చర్ రాయాలి కానీ బొడ్డులో వేస్తే సర్వము బొడ్డు నుంచే వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏ ట్యాబ్లెట్ కంటిలో జబ్బు వచ్చినా, చెవిలో జబ్బు వచ్చినా, తలలో వచ్చినా, కాల్లో వచ్చినా ట్యాబ్లెట్ నోట్లో వేస్తున్నాం, పొట్టలోకి వెళ్ళిన తర్వాతే డివైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇక్కడే ఆయిల్ వేయటం ద్వారా అది కొంచెం గోరువెచ్చగా చేసి మసాజ్ చేయడం ద్వారా తనలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తి, డిఎన్ఏ, గతం తాలూకు జ్ఞాపకాలు, అద్భుతమైనటువంటి మెకానిజం అంతా కూడా నాభిలో యాక్టివ్ అయ్యి ఆయా అవయవాల్లో వస్తున్న ఇబ్బందులను తగ్గిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికోసం మిరాకిల్ ఆయిల్, మీరు మీరు ఎందుకన్నారు తెలియదు, మిరాకిల్ ఆయిల్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమున్నాయో కూడా తెలియదు మనకి.
హ్మ్.
అందుకని ఏంటంటే మూడు రకాల ఆయిల్స్ని మిక్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇంకా అవకాశం ఉంది మనకి మార్కెట్లో అరోమా ఆయిల్స్ దొరుకుతున్నాయి.
హ్మ్.
అందులో కొన్ని రకాల అరోమా ఆయిల్స్ని దాన్ని ఏమంటారు, కాంబినేషన్స్ మిక్స్ చేసుకోవచ్చు, బ్లెండెడ్ మిక్స్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అందులో మనకు ప్రధానంగా స్కిన్కి పనికొచ్చేవి వాటిలో టీ ట్రీ చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అలాగే పెప్పర్మెంట్ ఆయిల్ అని ఫ్రాగ్రెన్స్ ఆయిల్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
దీనికన్నా అద్భుతంగా మనకి ఫ్రాంకిన్సెన్స్ అని
హ్మ్.
దాన్ని ఏమంటారంటే క్వీన్, అరోమా ఆయిల్స్కి క్వీన్ అంటది.
హ్మ్. ఓహ్!
మన ఆర్గాన్స్లో పీనియల్ గ్లాండ్ క్వీన్.
హ్మ్. హ్మ్.
అలా ఆయిల్స్లో ఫ్రాంకిన్సెన్స్ అంటే నేను డొటేరా తీసుకుంటాను, oil fifteen M L nine thousand rupees.
హ్మ్. హ్మ్.
అది Fifteen ML ఎంత బాటిల్ నైన్ థౌజండ్ రూపీస్.
Fifteen M L. హ్మ్. హ్మ్.
నేను రెగ్యులర్గా అంటే డైలీ టూ డ్రాప్స్ తీసుకుంటాను, ఇంటర్నల్గా తీసుకొచ్చింది.
హ్మ్.
ఇది కాదు మన ఇక్కడ ఏంటంటే మన చరణం ఒక two drops frankincense oil, five drops tea tree oil, five drops peppermint, ఒక టెన్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి దగ్గర పెట్టుకుని రోజు రాసుకుంటే చాలా మేజర్ కాంప్లికేషన్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, మచ్చలు కావచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లిప్స్ కావచ్చు, ఐస్ డ్రై అయిపోవటం, ఇలాంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది Miracle oil.
హ్మ్. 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 Yes.
మనమే సొంతంగా తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
మనకి ఇక్కడ ఇక్కడ రెగ్యులర్ మార్కెట్లో కూడా ఇవి దొరికేస్తున్నాయి. ఇవి ఇంటర్నల్గా తీసుకోవడానికి పనిచేయవు. నేను తెప్పించేది ఇంపోర్టెడ్, అది అది కొంచెం ప్రాసెస్ బాగుంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి మీకు మార్కెట్లో, ఇక్కడ మార్కెట్లో టీ ట్రీ దొరుకుతుంది, పెప్పర్మెంట్ దొరుకుతుంది, ఫ్రాంకిన్సెన్స్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు ఫ్రాంకిన్సెన్స్ సాంబ్రాణి కూడా దొరుకుతుంది పూజా స్టోర్స్లో మీరు పొగేసుకోవడానికి.
హ్మ్.
అంటే ఆ ఫ్రా ఆ ఫ్రాగ్రెన్స్ ఏమవుతుందంటే ఎన్విరాన్మెంట్ని ప్లెజెంట్గా మారుస్తుంది.
హ్మ్. ఓకే.
సాంబ్రాణి పొగేయటం కానీ ఇవన్నీ కూడా శాస్త్రీయతమ్మ, వాటిని మనం అనుసంధానించాలి.
హ్మ్.
అంటే చిన్నప్పుడు ఆ పొగేసినప్పుడు బొడ్డుకు కూడా కాసేవారు, ఎందుకంటే ఆయిల్ వేసాం, కొంచెంగా వేడి చేస్తే అది కరిగి లోపలికి స్ప్రెడ్ అయి వెళ్తుంది, అద్భుతమైనటువంటి ఎనర్జీ లోపలికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మణిపూరకం అనేది ప్రకృతి నుంచి, సూర్యుడి నుంచి ఎనర్జీని, సోలార్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని శరీరంలో హయ్యర్ చక్రాలకి లోయర్ చక్రాలకి కూడా శక్తిని అందచేస్తుంది.
హ్మ్.
ఆ ఆ సిస్టమ్ని యాక్టివ్ చేస్తున్నాం ఆయిల్ వేయడం ద్వారా.
హ్మ్.
ఆవాల నూనె వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. అంటే ఇవన్నీ మనం కొనలేము, వేసుకోలేము, తయారు చేయలేము. శుభ్రంగా మనమే కొన్ని పుదీనా ఆకుల్ని ఆరబెట్టి కొబ్బరి నూనె వేసి కొంచెం మరిగించి పక్కా తీసుకుని ఆయిల్ వాడుకోవచ్చు కదా.
హ్మ్. అవును.
ఆవాలు మనకి రెగ్యులర్గా ఆవాలు ఆయిల్ నూనె దొరుకుతుంది, లేదంటే ఆవాలు కొంచెం దంచి నీళ్ళు నూనెలో వేసి మరగబెట్టి ఆ నూనె వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మన చుట్టూ చాలా రకాల ఉపయుక్తకరమైనటువంటి మొక్కలు ఉన్నాయి. అంటే ఇంటర్నల్గా తీసుకోవడంతో పాటు ఎక్స్టర్నల్గా అప్లికేషన్ కూడా ఈ ఆయిల్స్ని మనం వాడుకోవచ్చు.
ఓకే. అయితే పడుకునేటప్పుడు ఈ బొడ్డులో ఒక రెండు చుక్కల ఆయిల్ వేసి మసాజ్ లాగా చేయాలా గురువుగారు?
ఒక శ్రద్ధగా పక్కన పెట్టుకో, శ్రద్ధగా చెయ్యాలి.
హ్మ్.
ఒక నలభై రోజులు, ఒక నెల, రెండు నెలలు మనం శ్రద్ధగా ప్రతిరోజు ఇదొక పని మీద పెట్టుకుని చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూడొచ్చు.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. అన్- అంటే నాభిస్థానం చాలా గొప్పది. అంటే బేబీ పొట్టలో ఉన్నప్పుడు తనకి ఫుడ్ అంతా వెళ్తుంది. సో తను ఆ, అక్కడ జీవించడానికి సరైనది ఆధారం అంటే ఆ బొడ్డు. సో ఆ బొడ్డు తాడు నుంచే తనకి ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటుంది.
మనకి భూమిని ఏమంటారు? గరిబ గరిబ నాభి,
ఉమ్. గరిమనాభ్య. ఉమ్.
గర్భం, నాభి సెంటర్.
ఉమ్.
అంటే అక్కడి నుంచే ఏదైనా జరుగుతుంది, సృష్టి జరుగుతుంది.
ఉమ్.
అమ్మవారు గణపతిని సృష్టి అక్కడే చేశారు, నాభిలోనే, నాభి దగ్గరే చేశారు.
ఉమ్.
అందుకని మనకి ఏదైనా రోగం వచ్చింది అంటే మనం ఎక్కడి నుంచి కూడా మనం తగ్గించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
నోటిని అదుపు చేసుకుంటే, పొట్ట బాగుంటే రోగాలు ఏమి రావు కదా.
ఉమ్. అవును.
ఓకే, పాడైపోయినాయి, బాగు చేసుకుందాం. విపరీతమైనటువంటి ఒబిసిటీతో బాధపడుతున్నాం, డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయింది, శుభ్రంగా ఆవాల నూనె అంటే ఎల్లో అనేది ఎనర్జెటిక్.
ఉమ్.
ఇక్కడ అంటే ఆ చక్రంలో మనకి ప్రధానమైనటువంటి రంగు ఎల్లో, పసుపు రంగు, orange colour, red colour, colours అన్నీ ఉంటాయి అందులో.
ఉమ్. ఉమ్.
ఈ ఆయిల్ వేయడం ద్వారా దాంట్లో ఇవి మూడు రంగులు కూడా ఉంటాయి.
ఉమ్.
ఆ కలర్స్ యాక్టివ్ అయ్యి మన శరీరానికి కావాల్సిన పోషకాలను ఇస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. ఆ, నాడులు ఉంటాయి. నాడులు కనెక్షన్ అనేది ప్రతి ఆర్గాన్కి ఇక్కడ నుంచి ఉంటుంది. సో ఇది ఆ, మూల స్థానము. ఇక్కడ ఈ ఈ చక్రం అనేది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు. సో చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా మరచిపోయిన సంప్రదాయాలు పద్ధతులు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
సూర్యస్మితలు.